Good evening friends, welcome to Aharam tho arogyam YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్ జరుగుతున్నాయి. వాటిలో భాగంగా రైతుల గురించి చాలా బాగా ముగ్గులు వేయడం జరిగింది. ఆ ముగ్గులు చూడగానే అక్కడున్న కొటేషన్స్ చూసి అసలు కార్పొరేట్ స్కూల్లో కూడా పిల్లలకు రైతుల గురించి అవగాహన కల్పించాలని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే ఈ వీడియో చేయడం జరిగింది. ఆ స్కూల్ వాళ్ళకి, యాజమాన్యానికి, సిబ్బందికి ఆహారంతో ఆరోగ్యం యూట్యూబ్ ఛానల్ తరపున నా ధన్యవాదాలు. ఇంతకీ ఆ కొటేషన్ ఏంటో తెలుసా? ఎవరికి సెలవు వచ్చినా ఆగిన ప్రపంచాన్ని నడిపిస్తూ తమ భుజాలపై మోసేవారే వీరు. జై జవాన్ జై కిసాన్. బాగుంది కదా? అందరూ కూడా ఇప్పుడు ఏ స్కూల్ అయినా బయట ఎక్కడైనా సరే, ఈవెన్ పేరెంట్స్ అయినా సరే, మన మూలాలు మర్చిపోకుండా రైతుల గురించి కానీ, మనకు రైస్ వచ్చే విధానం గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళకి ఖచ్చితంగా తెలవాలి. ఎందుకంటే రైతు లేనిదే రాజ్యం లేనిది. అవన్నీ తెలుసుకొని చేస్తే మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా ఒక అవగాహన ఏర్పడుతుంది. Thank you friends, అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.